అనకాపల్లి జిల్లాలో విష వాయువుల లీక్ మరోసారి కలకలం రేపింది. నక్కపల్లి హెటిరో డ్రగ్స్ కంపెనీలో విష వాయువు లీక్ అయింది. యూనిట్ 9లోని విష వాయువు లీక్ అయి సుమారు 12 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బాధితులను ఆసుపత్రికి తరలించారు. ఘటన సమయంలో 20 మంది సిబ్బంది ఉన్నట్లు సమాచారం. విష వాయువుల లీక్ బాధితులు విశాఖ కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరి ఈ సందర్భంగా హోంమంత్రి అనిత బాధితులను పరామర్శించారు. బాధితుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు అనిత. బాధితులకు భవిష్యత్తులో ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా చికిత్స చేయాలని వైద్యులకు హోంమంత్రి అనిత సూచించారు. పరిశ్రమల్లో భద్రత, కాలుష్య సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని వెల్లడించారు.
బాబాయా? ఓకే. ఎలా ఉంది నీకు? ఎంత వయసు ఎంత నీది? 24? నిజమేనా?
మాకు ఆపోజిట్లో ఎగ్జామ్ లాభం 7:30, 8 మధ్యలో కరెక్ట్గా ట్యాంక్ నుంచి రోడ్డు నుంచి బయటకు వస్తుంది.
లోపల వరకు వెళ్ళిపోతే ప్రాబ్లం. ఈ సముద్రం బయట వరకు వెళ్ళి మనం అక్కడ ఆగిపోతే కనుక అక్కడ ఉన్న మత్స్య సంపదకి కానీ, అక్కడ ఉన్న వాటర్ రిసోర్సెస్ కానీ కొంచెం కంటామినేట్ అయ్యే పరిస్థితి. సో డెఫినెట్గా మేము ఆల్రెడీ ఈ విషయాలన్నిటి మీద కూడా కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సేఫ్టీ మెజర్స్, ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా కలెక్టర్ గారి దగ్గర నోటీస్ వాళ్ళు యాజ్ పర్ that పని చేయాలి. ఒకరు పని చేయలేదు అని పక్షంగా మా దగ్గర ఎటువంటి ఆధారం వచ్చినా సరే మేము యాక్షన్ తీసుకుంటాం.